మొన్న నుంచి మళ్ళీ కొత్తగా ఇది తెరలేపారు. మేమేమన్నా మర్చిపోయి డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద జనాలకి ఏ విధంగా మంచి చేద్దామనే ఆలోచనతో ఉండి మేము వీళ్ళ కబ్జాల గురించి వీటి గురించి మర్చిపోయి, మీరు మర్చిపోయారు మేము చేసినవన్నీ, మీరు ఎందుకు మర్చిపోయారని గుర్తు చేసినట్టే ఉంది. అంతేకాదు, మన పని మనం చేయాలా, డెవలప్మెంట్ చేయాలా, ప్రజలకు మంచి చేయాలా అనే ఒక మంచి ఉద్దేశంతో మేము ఉన్నాము. అదే దాని మీద, అదే డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద బిజీగా ఉన్నాము. కానీ ఇది మర్చిపోయినాం, ఏది కబ్జాలు ఇవన్నీ. అది దొంగే దొంగ అయినట్టు మాట్లాడినట్టు కబ్జాలు చేసింది వాళ్ళు. అసలు పోయిన గవర్నమెంట్లో ఎన్ని కబ్జాలు చేశారో, అసలు ప్లాట్ ఓనర్ లేకపోతే ఆ ప్లాట్ అనేది లేదు. యుఎస్లో ఉండే ఎవరు ఉన్నారో తెలుసుకోవటం, వాళ్ళ పేపర్లో డాక్యుమెంట్ తయారు చేయటం, అట్లా మొత్తం టోటల్గా కబ్జాలు చేసి అన్నిట్లో డిస్ప్యూట్ చేశారు. ఇప్పుడు ఎప్పుడైతే తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి అయ్యారో, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందో, ఎక్కడా కూడా గిల్గల్ లేదు, అంతా మంచిగా నడుస్తూ ఉంది. ఎవరిని అడిగినా జనాలంతా ప్రశాంతంగా ఉన్నారు, పీస్ఫుల్గా ఉన్నారు, కబ్జాలు లేని ఖమ్మంగా ఉంది. మళ్ళీ ఇది ఎందుకు స్టార్ట్ చేశారు మళ్ళీ 2 రోజుల నుంచి అంటే, మేము మర్చిపోయారు మమ్మల్ని, మేము చేసిన కబ్జాలని అని గుర్తు చేసి దొంగే దొంగ అని మాట్లాడినట్టు ఆ కబ్జాల గురించి మాట్లాడుతున్నారు. ఇక మీ సంగతి అయితే ఇక ఉంటుంది. మీరు చేసిన కబ్జాలన్నీ మళ్ళీ మాకు గుర్తు చేశారు, మాకు కూడా మేము మీ కబ్జాలన్నింటినీ బయటికి తీస్తాం. ఎందుకంటే ముస్తాఫాని పీడీ యాక్ట్లో లోపల పెట్టినప్పుడు అమ్మాయికి తమిళ్ కదా, తెలుగు రాదు. కార్పొరేషన్కి వచ్చి అయినా సరే భర్తని లోపలేసిన చిన్నపిల్లలు, ఇద్దరు చిన్నపిల్లల్ని ఉంచుకొని కూడా ఆ అమ్మాయి డివిజన్కి వచ్చి మా అమ్మలు మా కార్పొరేటర్లు అన్నది, మేము ఉన్న ఏడుగురు కార్పొరేటర్లు ఉంటే ఏడుగురు కార్పొరేటర్లని ఆ డివిజన్కి తీసుకెళ్ళి ఆమెకి భాష రాపోయినా ఏమి రాపోయినా భర్త పీడీ యాక్ట్లో ఉన్నా సరే మేము ప్రతి ఆ డివిజన్లో మేము చాలాసార్లు తిరిగినాం. ఇట్లా మాకు పట్టాలు ఇస్తామని డబ్బులు తీసుకున్నారు, మాకు ఇది చేస్తామని చేసుకున్నారని అట్లా చెప్తూ ఉండే. ఆమె రాణి అని ఆవిడ రోడ్డుకి అడ్డంగా ఇల్లుంటే దాన్ని ఆ రోడ్డు వెడల్పు చేయడానికి ఆమె ఇల్లు తీసేయాల్సి వచ్చింది. ఆ ఇల్లు తీసేయటంలో భాగంగా ఆమెను కన్విన్స్ చేసి, అమ్మ నీకు అక్కడ మొత్తం బాగు చేపిస్తున్నాం, దాంట్లో చిన్న ఫ్లాట్ ఇస్తాము అని చెప్పేసి ఆవిడని ఒక్కదాన్ని కన్విన్స్ చేశారు. అక్కడ దందాలు చేసి పట్టాలు అన్నీ, ఆ పట్టాల దందా చేసింది టీఆర్ఎస్ గవర్నమెంట్లో చేశారు, టీఆర్ఎస్ వాళ్ళు చేశారు, అంతే తప్ప మా కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఎక్కడా కూడా కబ్జా అనేది లేదు. అది మాకు గుర్తు చేశారు, మేము చేయాల్సిన పని మాకు గుర్తు చేశారు. మేము ఖచ్చితంగా మీ కబ్జాలన్నింటినీ బయటికి తీస్తాం. మళ్ళీ మీరు రెడీగా ఉండండి, మీరు మొన్నటిదాకా పారిపోయారు. ఏది ఆ కబ్జాలు? ఇప్పుడు గుడి స్థలము అది మంచి ప్రైమ్ ప్లేస్లో గజం 2 లక్షలు ఉంటుంది అక్కడ. దాన్ని గుడి స్థలాన్ని ఆక్యుపై చేసి మళ్ళీ అది స్థలం నాది అని చెప్తాం. అక్కడ శివాలయం కట్టడానికి ఓ ప్లేస్ అని చెప్పేసి దాన్ని కబ్జా చేయబోయి మనం నోరు మూసుకొని పద్ధతిగా ఉంటే బెటర్. అంతేగాని కాంగ్రెస్ పార్టీని కానీ కాంగ్రెస్ పార్టీ నేతలను కానీ ఏమన్నా అంటే మటుకు జాగ్రత్తగా ఉండండి. మీ కబ్జాలన్నింటినీ బయట పెట్టి మీ గుడ్డలన్నీ ఊడదీయాల్సి వస్తుంది.